హాయ్ అండి, Satya terrace gardenకి స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇగోండి, ఈరోజు బొంబాయి రవ్వతో రవ్వ లడ్డు తయారు చేస్తున్నానండి. రవ్వ లడ్డు ఒక కేజీ బొంబాయి రవ్వ తీసుకున్నాను, కేజీ షుగర్ తీసుకున్నానండి. చిన్న గ్లాసులు గ్లాసుతో నెయ్యి తీసుకున్నాను, కొద్దిగా యాలకులండి. యాలకులు, గోధుమ నూక, షుగరు కదండి, నెయ్యి, అంతే. వీటికి ఇంగ్రీడియంట్స్ అవే కావాలండి, ఇంకేం అవసరం లేదు. గో కొద్దిగా నెయ్యి వేసి పాన్ పెట్టాను. కొద్దిగా నెయ్యి వేసి గోధుమ నూక ముందు ఎర్రగా వేయించాను, పచ్చివాసన పోయేంత వరకు వేయించాను. అది వే చూసారా, అది వేగుతుంది కదా. కొబ్బరి ముక్కలేమో కూర చేసుకున్నానండి. ఒక ప్రక్క గోధుమ నూక వేపుతూ కొబ్బరి కూర కూడా రెడీ చేసుకున్నాను. గోధుమ నూక బాగా పచ్చివాసన పోయేంత వరకు ఎక్కువ నెయ్యిలో వేపుకున్నాను. ఇగోండి, తీసుకున్నాను కదా గోధుమ నూక ప్రక్కకి. ఇప్పుడు మరికొంత నెయ్యి వేసుకొని నేను కొబ్బరి కూర వేపుతానండి. ఇగోటి కొబ్బరి కూర చూసారా, రెండు కాయలండి. మనం వరలక్ష్మీదేవికి కలసం పెట్టుకుంటాం కదా, ఆ కలసంకి పెట్టిన కొబ్బరికాయను లక్ష్మీదేవి రూపు కోసం ఒక కొబ్బరికాయ కలసం పెడతాం కదా, అది రెండు కొబ్బరికాయలు అండి, పెద్ద కొబ్బరికాయలు. ఆ కొబ్బరికాయలు స్వీట్కి వాడితే మంచిదని లక్ష్మీదేవికి పెట్టినా కదా అని నేను రవ్వ లడ్డు తయారు చేస్తున్నాను బొంబాయి రవ్వతో. నూక వేరే అయిపోయాను కదా, కిలో నూక అండి అది. బాగా నెయ్యి ఎంత వేసాను, అర గ్లాసు నెయ్యి పోస్తూ అదేమో చక్కగా నూక వేపి తీసుకున్నాను. ఇప్పుడేమో కొబ్బరి కూర వేపుతున్నాను చూడండి. ఇది కూడా పచ్చివాసన పోయేటట్టు చక్కగా చిన్న చిన్న రంగు మారే వరకు వేయించుకోవాలండి కొబ్బరి కూర. కొబ్బరి కూర వేగాక కొద్దిగా పాలు మరిగించి ఆ వేడిగా ఉన్నప్పుడే ఈ బొంబాయి రవ్వలో కేజీ షుగర్ వేసానండి. అవి ఆ రెండు ప్రక్కన పెట్టి మళ్ళీ కొబ్బరి కూర వేయించాను కదా. కొబ్బరి కూర వే బాగా వేగిపోయాక అందులో ఈ నూకను ఈ షుగరు వేసాను. వేసి కొద్దిగా పాలు మరిగించి కాసేపు మూత కొద్దిగా పాలు మరిగించి వేసానండి. చిన్న గ్లాసుడు పాలు వేసాను, ముందే ఎక్కువ వేసకూడదు, కొద్దిగా లూజ్గా అయిపోతే మళ్ళీ ఉండ షేప్ బాగోదు కదా.
అందుకని కూర బాగా వేగిపోయాక ఈ నూక షుగరు అందులో నా వేడి పాలులోనే వేసాను. వేసి కొద్దిగా పాలు మరిగించి కొంచెం పాలు కూడా వేసి కాసేపు మూత పెట్టి ఉంచానండి. మూత పెట్టి ఉంచితే మూత పెట్టి ఉంచి కొద్దిగా చల్లారాక ఉండలు కట్టుకోవడం అంతేనండి. పాలు చూసుకుంటూ వేసుకోవాలండి. ముందు కొద్దిగా వేసి మూత పెట్టాను, తర్వాత ఇంకొంచెం వేసుకున్నాను. ఒక ఒక పెద్ద గ్లాసుడు పాలు పట్టాయండి. ఇదిగోండి నూకలో షుగర్ వేసాను కదా. కొబ్బరి కూర వేగిపోయాక అందులో ఏమో ఈ నూకను షుగరు వేసి కొద్దిగా పాలు వేసి మూత పెట్టి కాసేపు ఉంచితే చక్కగాను షుగర్ కరిగి, దీనికి పాకం చేయకూడదండి రవ్వ లడ్డుకి. పాకం చేస్తే లడ్డు గట్టి వచ్చేస్తుంది. అందుకని ఇలా వేడివేడిగాను కొబ్బరికూర నూక షుగరు కలిపి కొద్దిగా వేడి పాలు వేసి మూత పెట్టి ఉంచుకుంటే కొంచెం లైట్గా షుగర్ కరిగి కరకరలాడుతూ రవ్వ లడ్డు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాచి పౌడరు వేసుకోవాలండి. నేను చిన్న స్పూన్తో నాలుగు స్పూన్లు ఇలాచి పౌడర్ వేసాను. అలాగే మీరు కూడా ఇగోండి ఇలాచి కొంచెం ఎన్ని తీసుకున్నాను కదా, మిక్సీ చేసి పొడి చేశాను. ఆ పొడి కూడా వేసుకున్నానండి. చక్కగా చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఇలా చేసుకోండి, ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఇందులో ఆయిల్ కానీ ఏమీ కలవదు. అందుకు ఇది ఎవరైనా తిన్నా కూడా మంచిదేనండి, ఆయిల్ ఫుడ్ కాదు కదా. కొబ్బరికూర, గోధుమ నూక, పాలు అన్నీ హెల్త్కి మంచివే. షుగరు షుగర్ ఉన్న వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది కానీ లేదంటే పిల్లలకైతే చాలా మంచి అలా మంచి ఆహారం అండి ఇది. అదిగోండి కూర వేగిపోయింది కదా, ఇందులో నూకను షుగరు వేసేస్తున్నాను. వేసి చక్కగా నాలుగు వైపులా కలిపి కొద్దిగా పాలు కూడా వేసి, మరిగిన పాలు కాచి మరి కాచి చల్లార్చకపోయినా పర్లేదు, ఆ కాచిన పాలేమో కొద్దిగా వేసి కలిపాను. కలిపి మళ్ళీ చక్కగా కలిపి మూత పెట్టేసి కాసేపు ఉంచిస్తే చక్కగా బాగుంటుందండి. అది ఉండలు కట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకా అది పాలు చాలలేదు అనుకుంటే ఇంకొంచెం పాలు వేసుకొని వేసుకోవచ్చు. వేసుకొని మనకి ఉండ బాగా అయ్యేటట్టు చూసుకోవాలి. అప్పుడు రవ్వ లడ్డు తయారైపోద్ది. ఉండలు కట్టేస్తే రవ్వ లడ్డు రెడీ అయిపోయినట్లేనండి. ఇగోండి పాలు మరిగించి వేసాను కదా.
చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకని మీరు కూడా ఇలా చేసుకోండి. తెలియని వాళ్ళ కోసం రవ్వ లడ్డు అందరూ చేస్తారు, ఎవరైనా తెలియని పిల్లలు, చిన్నపిల్లలు కొందరికి తెలియకపోవచ్చు కదా. అందుకని నేను వీడియో రూపంలో మీకు కూడా షేర్ చేస్తున్నాను. చాలామంది అందరూ తెలిసిన వాళ్ళే ఉంటారు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని నేను వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. ఇంతకుముందు పాత వీడియోలు కూడా ఉంటుందండి ఇది రెసిపీ, రవ్వలడ్డు రెసిపీ అని పెట్టాను. కానీ ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన మన ఫ్యామిలీ మెంబర్స్ కోసమని మళ్ళీ నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. కొంతమంది పాత వీడియోలు చూడరు కదండి, అందుకని ఇప్పుడు మళ్ళీ మరొకసారి నేను ఎలాగో రవ్వ లడ్డు చేసుకుంటున్నాను లక్ష్మీదేవి కలసం పెట్టిన కొబ్బరికాయలతో. అది మా ఇంకోసారి అప్లోడ్ చేస్తే తెలియని వాళ్ళు, ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన మన ఫ్యామిలీ మెంబర్స్కి ఉపయోగపడుతుంది. తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకొని ఈజీగా చేసుకునే రెసిపీ కదండి. దీనికి ఏం పెద్ద శ్రమ ఉండదు, ఎంత తెలియని వాళ్ళైనా చేసుకోవచ్చు ఈజీగాను. ఇదిగోండి ఇలా చక్కగా కలుపుకోవాలి. షుగర్ అంతా పట్టించేయాలి నూకకి. పాలు వేసాను కదా, పాలు, యాలక పొడి, షుగరు అన్నీ, కొబ్బరికూరు, నూక అన్నీ శుభ్రం కలుపుకోవాలి. బాగా కలిపి లడ్డూలు తయారు చేసుకోవడమేనండి. పెద్ద శ్రమ అయితే ఉండదు, శ్రమ పడకుండాను ఏమి ఆయిల్ వాడకుండా చేసుకునే వంట అండి ఇది. ఇదిగోండి చూసారా, అలా లడ్డు అయిపోతే మరి వేయక్కర్లేదు. లేదు లడ్డు విడిపోయేటట్టు ఉంటే ఉండ అవ్వకపోతే కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకొని బాగా లడ్డూలు చేసుకోవచ్చు. ఇదిగోండి చక్కగా కలిపేయాలి. కలిపేసి లడ్డూలు చేసుకోవాలి. లడ్డు రెడీ అయిపోతుంది కదండి, చాలు అనమాట. ఇంకా పాలు మరి అంతకంటే పాలు వేయని అవసరం లేదు. మరి వేడి మీద ఎక్కువ పాలు వేసేస్తే లూజుగా అయిపోద్దండి, ఉండ షేప్ రాదు, ఇలా జారిపోయినట్టు ఉంటుంది. అందుకని చూసుకుంటూ కొద్ది కొద్దిగా పాలు వేసుకోవాలి. మనకు ఉండ అవ్వట్లేదు అంటే మరి కొద్దిగా యాడ్ చేసుకొని ఉండ చేసుకోవాలి, కానీ ఒకేసారి ఎక్కువ వేసేయకూడదండి. మనం ఉండ చేసుకుంటూ పాలు యాడ్ చేయాలి. ఇదిగోండి లడ్డూలు రెడీ అయిపోయి. మీరు కూడా ఇలా ఈజీ అయిపోయే రెసిపీ కదండి రవ్వ లడ్డు, అందుకు మీరు కూడా చేసుకుంటారని నేను వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. తప్పనిసరిగా చేసుకోండి, ఆరోగ్యానికి కూడా మంచిది. పిల్లలకి స్నాక్స్కి స్కూల్కి పెట్టచ్చు.
రవ్వ లడ్డూలు రెడీ అయిపోయి ఇలాంటి చిన్న చిన్న ఈజీగా అయిపోయే రెసిపీస్ చేసుకుంటే పిల్లలకి, కొత్త పెళ్ళైన వాళ్ళకి ఈజీగా అవుతుందండి. అన్నీ మనం బయట కొనుక్కునేవి ఎక్కువ స్వీట్ ఉంటుంది కదండి, వాటి మీద ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇగోండి నేను టేస్ట్ చేసి చూపిస్తున్నాను, చక్కగా చూడండి చాలా బాగున్నాయండి. నెయ్యి చిన్న గ్లాసుడు ఉంటుంది నేను వాడాను. నూక వేపడానికి కొబ్బరి కూర వేపడానికి నెయ్యి ఒక గ్లాసుడు, చిన్న గ్లాసుతో గ్లాసుడు నెయ్యి వాడాను. ఇగోండి కేజీ షుగరు, కేజీ గోధుమ నూక, ఇలాచి, నెయ్యి అండి. వీటికి అవసరమైన ఇంగ్రీడియంట్స్ ఇవి.